కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అంతకంటే ముఖ్యమైన విషయాలు కొన్ని వచ్చేసినాయి. అందుకోసం ఆ విషయం మాట్లాడడానికి సిపిఎం వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినారు. ఆ మీటింగ్ పోతాను.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీ రామారావు జయంతి, 101వ జయంతి. నిన్న జవహర్లాల్ నెహ్రూ, కందుకూరి వీరేశలింగం ఇద్దరి వర్ధంతి. అంటే ఈరోజున్న దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితుల్లో వీళ్ళ ముగ్గురికి కూడా రెలవెన్సీ ఉంది. ఒక రకంగా ఈరోజు మన దేశానికి వచ్చినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి మతోన్మాదం, గత 15-20 రోజులుగా ప్రధానమంత్రి మోడీ మాట్లాడుతున్నటువంటి ఉపన్యాసాలు, ట్వీట్లు చూస్తూ ఉంటే దేశ భవిష్యత్తు ఏమైపోతుందనే ఆందోళన ఈరోజు ప్రతి ఒక్కరికి కలుగుతున్నది. మనకే కాదు, ఇప్పటివరకు బీజేపీకి స్ట్రాంగ్ ఓటర్స్గా, సింపథైజర్స్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈరోజు భయం, ఒక రకమైన అభద్రతాభావం, భయం ఏర్పడుతుంది. దేశం ఏమవుతుంది, 75 ఏళ్ళు స్వతంత్రం మనం సాధించుకున్న ఇది, ఈ స్వాతంత్రం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం హరించుకుపోతుంది మన కళ్ళెదురుగానే అనేటువంటి భయాందోళనలు వ్యక్తం అవుతున్నాయి. అందుకనే ఉత్తరాది రాష్ట్రాల్లో ఈరోజు తీవ్రమైనటువంటి వ్యతిరేకత బీజేపీ మీద వచ్చింది. మొదట్లో మూడోసారి ఎంతో కొంత ఎలాగలాగైనా గెలుస్తాడు మోడీ అనుకున్న వాళ్ళు ఇప్పుడు 5 పూర్తయి 6వ దశకు వచ్చేసరికి ఇక మోడీ ఇంటికి పోవటం ఖాయం, ఈయన పని అయిపోయింది, ఖేల్ ఖతం అని చెప్పుకునేటువంటి స్థాయికి ఈరోజు ఆయన ప్రతిష్ట దిగజారిపోయింది. అందువల్ల ఇదే కానీ ఈ ప్రమాదం ఎలాగా కొనసాగితే దేశ భద్రతే ప్రమాదంలో పడుతుంది, దేశ ఐక్యతే విచ్ఛిన్నం అయ్యే ప్రమాదం ఉంది. అందువల్లనే వీళ్ళ ముగ్గురికి కూడా ప్రాధాన్యత ఉన్నది. ఎన్టీ రామారావు యొక్క ఆశయాల నుండి తెలుగుదేశం ఫౌండరు, ఆయన దాని స్థాపకులు, ఏ ఆశయాలతో తెలుగుదేశాన్ని ఎన్టీ రామారావు స్థాపించాడో దాని నుంచి ఈరోజు తెలుగుదేశం పూర్తిగా వైదొలిగింది. ఫెడరలిజం, లౌకికవాదం, సెక్యులరిజం, ఈ రెండు ఎన్టీ రామారావుకి రెండు కళ్ళులాగా ఆ రోజు ఆయన నడిపించాడు. దేశ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించాడు. రాష్ట్రాల హక్కులు, ఫెడరలిజం అంటే రాష్ట్రాల హక్కులు, రాష్ట్రాలకు నిధులు, ఇవన్నీ కూడా రావాలి అనే దాని మీద ఆ రోజు అసలు తెలుగుదేశం స్థాపించిందే రాష్ట్రాల హక్కుల మీద. ఈరోజు రాష్ట్రాల హక్కులతోనే తెలుగుదేశం రాజీ పడుతుంది. ప్రత్యేక హోదా గురించి మాట్లాడటం లేదు, విభజన హామీల గురించి మాట్లాడట్లేదు. ఒక 2 రోజుల్లో రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ 10 ఏళ్లలో మన రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి వైఎస్ఆర్ కానీ టీడీపీ కానీ ఒక్క మాట కూడా మాట్లాడటలేదు. ఇది చాలా అన్యాయం అనమాట. అది వెన్నుపోటే ఒక రకంగా. మాట్లాడకపోవడం, సాధిస్తారా లేదా వేరే విషయం. కనీసం రెండు పార్టీల నాయకులు ప్రత్యేక హోదా, విభజన హామీల గురించి కూడా మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు. అసలు విషయం అది, ధైర్యం చేయలేకపోతున్నారు, మారు మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి ఫెడరల్ హక్కులతోటి రాజీ పడిన తర్వాత తెలుగుదేశం అర్థం ఏమిటిక? ఎన్టీ రామారావు సమాధికి పూలదండలేసి ఆయన ఆశయాలకు మాత్రం సమాధి చేసి వస్తున్నారు.
ఇది తెలుగుదేశం పార్టీకి తగదు. తెలుగుదేశం శ్రేణులు, వాళ్ళ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు ఆలోచించాలి. ఫెడరలిజం, సెక్యులరిజం ఈ రెండు ఎన్టీ రామారావు ఆత్మలు. దాన్ని కాపాడే బాధ్యత ఈరోజు తెలుగుదేశం కేడర్ మీదే ఉన్నది. ఈరోజు దారి తప్పిన తెలుగుదేశాన్ని వాళ్ళ శ్రేణులే మరలా తిరిగి ఎన్టీ రామారావు దారిలోకి తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే జవహర్లాల్ నెహ్రూ కూడా ఆయన యావజ్జీవితం సెక్యులరిజం కోసం, దేశ ఐక్యత కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ప్రతిష్టని బీజేపీ దెబ్బ కొట్టాలని చూస్తున్నది. దేశద్రోహులుగా ఉండే సావర్కర్ లాంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయినటువంటి వాళ్ళని, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళని అణగదొక్కేస్తున్నారు. అలాగే సంఘ సంస్కరణలకి పెట్టింది పేరుగా ఉన్న కందుకూరి వీరేశలింగం బాల్య వివాహాలని వ్యతిరేకించాడు, వితంతు వివాహాలు జరిపించాడు, ఈ మూఢనమ్మకాలను వ్యతిరేకించాడు. ఈరోజు ఆ కందుకూరి సంస్కరణలన్నింటినీ తొంగలో తొక్కేదానికి బీజేపీ ఈరోజు మతోన్మాదాన్ని ముందుకు తీసుకొచ్చి కందుకూరికి కూడా సమాధి చేస్తున్నది, దాని ఆశయాలకు సమాధి చేస్తున్నది. అందువలన ఇలా ముగ్గురికి కూడా ఈరోజు చాలా ప్రాసంగికత, రెలవెన్సీ ఉందని భావిస్తున్నాం మేము. మన యువతరం ముఖ్యంగా ఇలా ముగ్గురు నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఇక రెండో అంశం, మన రాష్ట్రంలో ఈరోజు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, రేపు లెక్కింపు 4 దాకా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ మధ్యలో దాదాపు ఎన్నికల ప్రక్రియ సాగుతున్న కాలం అంతా కూడా ప్రభుత్వ వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు 2 నెలల నుంచి రేపు మరలా 1వ తేదీ రాబోతున్నది, 30 తేదీ అయిపోయి 31 అయిపోయి 1వ తేదీ రాబోతున్నది. వృద్ధులు, మహిళలు, రోగిష్టులు ఇటువంటి వాళ్ళు పెన్షన్లు అందుకోవటానికి తిరిగి ఎండలో నిలబడాల్సిన, క్యూల్లో నిలబడాల్సిన పరిస్థితి, బ్యాంకుల ముందు పడిగాపులు కావాల్సినటువంటి పరిస్థితి మరలా ఏర్పడబోతున్నది. అమానీయమైనటువంటి ఇది. ఇప్పటికే 2 నెలలు సాగిన దీన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించారు. మొదటి నెల అంటే ఒక 2 రోజులు 3 రోజుల ముందు మేము ఊహించలేదు అంటే అర్థం చేసుకోగలం. రెండో నెల ఏర్పాట్లు చేయడానికి అవకాశం ఉండి కూడా ఏర్పాట్లు చేయలేదు మేము మొదటి వారంలో. ఇప్పుడు జూన్ వస్తున్నది, ఇప్పుడు కూడా అదే రకంగా మేము ఎండలో నిలబెడతాము, సచివాలయాల ముందు, బ్యాంకుల ముందు వాళ్ళని శిక్షిస్తాము అని అంటే మాత్రం ఇది క్షమించరాని నేరం అవుద్ది ప్రభుత్వాన్ని. చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, వెంటనే ఎన్నికల కమిషన్ వాళ్ళు పెన్షన్లు పంచమని చెప్పడం కాదు, ఇంటింటికి ఇంతకుముందు ఎలా తీసుకుపోయిస్తున్నారో అలాగే ఇవ్వాలని ఆదేశించాలని చెప్పి కోరుతున్నాను. మాకు ఎన్నికలు నిర్వహించే పనే, ప్రభుత్వంతో మాకు పని లేదనుకుంటే అసలు జోక్యం చేసుకోకూడదు. నా 6వ తేదీ వరకు ఇలా ఎన్నికల కమిషన్ కిందే ప్రభుత్వ యంత్రాంగం అంతా ఉంటుంది. కాబట్టి ఎన్నికల కమిషన్ ఆదేశించకుండా ఎన్నికల యంత్రాంగం కదలదు. కాబట్టి 31, 1 తేదీల్లో పెన్షన్లన్నీ కూడా ఇళ్లకే అందించే విధంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి. సిఎస్ ఆదేశాలు వెంటనే ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది ఉపాధి హామీ పథకం. ఇప్పుడు ఈ ఎండాకాలం ఈ ఉపాధి హామీ పథకం జరుగుతున్న ప్రాంతాలు కానీ పరిశీలిస్తే ఆ ఎండలో ఒక అసలు ఒక్క చదరపు మీటర్ కూడా కొట్టాలని అంటే అర చదరపు మీటర్ కొట్టాలంటేనే ఒక పూట పడుతున్నది కూలీలకి. 200 కూడా గిట్టుబాటు కానటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఎండలో వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వటం లేదు, మజ్జిగ ఇవ్వరు. ఇంతకుముందు ఉండే హక్కులను తీసేశారు. వాళ్ళ చిలక పారో పలుగు వాటిని పదును పట్టుకోవటానికి లేదా తట్టా బుట్ట కొనుక్కోవటానికి ప్రత్యేక అలవెన్సులు ఇచ్చేవాళ్ళు. అవన్నీ ఇప్పుడు వాళ్ళని ఎత్తినేశారు. ఒక్కొక్కళ్ళు ఆటోల మీద రోజుకి 40-50 రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి వచ్చేది 200, 250 రూపాయలు వాటికి పోతుంది. మళ్ళీ తెల్లవారుజామున 5కో 6కో బయలుదేరతారు. దానికి మళ్ళీ అన్నం కట్టుకొని పోవాలి. పిల్లా జల్లాన్ని ఎంట పెట్టుకుపోతారు. ఆ పిల్లల్ని చెట్టు కిందే కొట్టేసి చీమలు పుట్టలు మధ్య పిల్లల్ని పనుకోబెడుతున్నారు. చూస్తేనే చాలా హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు మనకి ఉపాధి పనుల దగ్గర కనిపిస్తుంటాయి. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఉపాధి హామీ పథకం వల్ల పనులు జరగట్లేదు, వాళ్ళు సోమవారులు అవుతున్నారు, డబ్బు వృధా అవుతుందని చెప్పి చెబుతున్నారు. ఈరోజు ప్రపంచంలో భారతదేశం సంక్షోభాన్ని ఇతర దేశాల్లాగా అమెరికాలాగా యూరోప్ లాగా ఎదుర్కోకుండా ఎంతో కొంత ఒడ్డునున్నది. మేము జీడిపిని పెంచామంటే దానికి ఒక ముఖ్యమైన కారణం ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజలకు అందుతున్న డబ్బుల వల్ల కొనుగోలు శక్తి పెరిగి మార్కెట్లో క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. ఈ విషయం ఎవరైనా మర్చిపోతే అది చాలా తప్పు. అందువల్ల ప్రజలకే, వాళ్ళకే, ఆర్థిక వ్యవస్థకే కాదు, ఈరోజు ఉపాధి హామీ పథకం ఉండటం వల్ల వేతనాలు డిమాండ్ చేయడానికి వ్యవసాయంలో అసంఘటిత కార్మికులు లేకపోతే బిల్డింగ్ వర్కర్స్ ఇటువంటి వాళ్ళు డిమాండ్ చేయడానికి బేరం ఆడే శక్తిని ఇస్తుంది కొద్దో గొప్ప. అది లేకపోతే ఈరోజు చేతుల్లో తృణోపణం పెట్టి చేసి చేయండి లేకపోతే ఇంటికి పోండి అని చెప్పని తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, చదువు లేని వాళ్ళకి కూడా ఉన్న ఉపాధి తీసేస్తే ఇక భారతదేశ ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో పడిపోద్ది, కొలాప్స్ అయిపోద్ది. సంక్షోభం కాదు, కొలాప్స్ అయిపోద్ది. ఈ ఉపాధి హామీ పథకం ఎత్తేస్తే మన ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోవటం గ్యారెంటీ అని నేను రాసివ్వగలను. ఇది వాస్తవం. మా గత 10 సంవత్సరాల అనుభవంలో ఇది అనేక రీసెర్చ్ వీటిల్లో కూడా తేలినటువంటి అంశం. అందుకని దీన్ని కాపాడుకోవాలి. దీనికి అవసరమైన వేతనాలు రోజుకు కనీసం వాళ్ళ కొలతలతో నిమిత్తం లేకుండా, ఎండాకాలం బాగా గట్టిపడిపోయిన నేలని తవ్వటం అంత ఈజీ కాదు. చేతులు బొబ్బలు ఎక్కిపోతాయి, మామూలు కష్టపడే వాళ్ళకే బొబ్బలు ఎక్కుతాయి. కానీ 400 రూపాయలు కనీస వేతనం గిట్టుబాటు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. అక్కడ పిల్లల్ని పడుకోబెట్టుకోవడానికి ఏర్పాట్లు, మంచినీళ్ళ ఏర్పాటు, వైద్యం, ప్రాథమిక వైద్యం, ఆడేదైనా దెబ్బలు తగిలినా వాళ్ళకి ఇంకోటైనా ప్రాథమిక చికిత్స చేయడానికి వైద్య సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎన్నికలు, కౌంటింగు, మాకు ఆ పనులు ఉన్నాయి ఈ పనులు ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం వీటన్నిటిని పట్టించుకోకపోతే మాత్రం జనం ఊరుకోరు, ఆందోళన చేస్తారు. దానికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది.
తర్వాత జరుగుతున్న హింసకు ఎవరు కారణం?
రెండు పార్టీలు కారణం. వైఎస్ఆర్సీపీది ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్ళది ప్రధాన బాధ్యత, శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళది. ప్రభుత్వ యంత్రాంగంలో ఉండే పోలీసులు, అధికార యంత్రాంగం అంటే ఈ ఆర్ఓలు, రెవెన్యూ ఆఫీషియల్స్ వీళ్ళు బాధ్యత వహించాలి. వాళ్ళని నిర్దేశించేది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం విఫలమైంది దీన్ని కాపాడటంలో. కానీ కొట్లాటల్లో ఇద్దరు బాధ్యులే. ఎవరు తోచిన బూతులను వాళ్ళు రిగ్గింగ్ చేస్తున్నారు, ఎవరు శక్తి ఉన్న చోట వాళ్ళు ఈవీఎంలను పగలగొట్టారు. 17 చోట్ల పగలగొడితే చెరుసగం ఉంది, 50-50 ఉన్నారు ఇద్దరు. వాళ్ళు వీళ్ళు ఎవరికి ఎవరు తక్కువ కాదు.
అంటే 100% వెబ్ కాస్టింగ్ అన్నారు, ఎక్కడ ఎందుకు బయట పెట్టలేదు?
ఎన్నికల యంత్రాంగానికి ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా, జవాబుదారితనంతో ఓటర్ల హక్కులను కాపాడే విషయంలో ఎన్నికల యంత్రాంగం విఫలమైంది. ఎన్నికల యంత్రాంగం ఈరోజు మోడీ చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయింది. వాళ్ళ ముగ్గురిని ఆయన నియమించుకున్నాడు. సుప్రీంకోర్టు జస్టిస్ని పక్కన పెట్టేసి ఆయన నియమించుకున్నాడు. ఆయన ఏది చెబితే అదే తందాన ఆడుతున్నారు ఢిల్లీలో ఉన్న ముగ్గురు యంత్రాంగం. వాళ్ళని బట్టే రాష్ట్రం, జిల్లా ఆర్ఓలు అందరూ కూడా వాళ్ళని బట్టి వ్యవహరిస్తున్నారు. మా సొంత ఎక్స్పీరియన్స్ ప్రజలు మాకు అన్ని చోట్ల చెప్పింది, లాస్ట్ 3 days ఎక్కడ చెక్ పోస్టులు లేవు. మీ ఇష్టం ఎట్టైనా పని చేసుకోండి అని చెప్పాను. ఎవరినే ఉన్నారు పోలీసులు, ఆడ ఉంటారు, చెక్ పోస్టులు ఉంటాయి, ఎవరిని ఏమీ కదిలించరు, అడగరు. అక్కడ ఒకటి ఎవరిని ప్రచారం మీద, మా పార్టీ సంబంధించి మేము ప్రచారం మీద ఆధారపడ్డాం, డబ్బుల మీద ఆధారపడలే. డబ్బులు పంచని ఏకైక పార్టీ సిపిఎంఏ, మేము గర్వంగా చెప్పుకోగలం. ఏమంటారు, హోటల్గా డబ్బులు పంచని ఏకైక పార్టీ. డబ్బులు లేక కాదు, డబ్బులు పంచకూడదని ప్రిన్సిపల్. ఈరోజు డబ్బులకి విపరీతంగా చలామణి చేస్తుంటే మాత్రం పట్టుకోరు. మా కరపత్రాలు, మా కళాకారులకి యూనిఫాము, షూలు తీసుకెళ్తుంటే పట్టుకున్నారు, 70,000 విలువైనటువంటి పంచడానికి తీసుకెళ్తున్నామంట. ఏమన్నా అర్థం ఉంది అది? ఈ తప్ప ఏం దొరకలే వాళ్ళకి. మా కరపత్రాలు పోతుంటే దీనికి రసీదు ఏది, బిల్లు ఏది, ఎక్కడ ఉంటుంది రసీదు? డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు రసీదు దగ్గర జేబులో పెట్టుకుంటారా? కొన్ని చోట్ల పట్టుకొని ఆపి నానా హింస పెట్టి చివరికి వదిలేశారు. అట్లా ప్రచారం మీద వేధింపులు, ఎక్కడ జెండా కట్టడానికిలే, బ్యానర్లు కట్టడానికిలే, సభలు పెట్టడానికిలే, ఊరేగింపులు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మాత్రం రోడ్లు రోడ్లు ట్రాఫిక్ ఎంతైనా ఆపేయచ్చు, వాళ్ళకేం అడ్డు ఆపులేదు. మోడీ వస్తే అసలు మొత్తం ఊరుకు ఊరే బందర్ రోడ్లో, విజయవాడలో బందర్ రోడ్డునే 3 గంటల ముందు నుంచి మూసేశారు. మేము ఎప్పుడైనా చిన్న ఊరేగింపు జరుపుదాం, ధర్నా చేస్తామంటే ఒప్పుకోం. ఆడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఆ రోడ్లోనే ఉంది విజయవాడలో, ఒప్పుకోం. కలెక్టర్ ఆఫీసు మేము ఒప్పుకోం, మేము పర్మిషన్ లేదు. బందర్ రోడ్లో అసలు మీరు ఎంటర్ కావడానికి లేదు. మరి ప్రధానమంత్రి ఎలా ఎంటర్ అవుతాడు, జగన్మోహన్ రెడ్డి ఎలా ఎంటర్ అవుతాడు, చంద్రబాబు నాయుడు ఎలా ఎంటర్ అవుతాడు? వామపక్షాలకు మాత్రమే మీరు మినహాయింప. అందుకని ఎన్నికల కమిషను ఈరోజు ఢిల్లీలో చూస్తున్నాము, వాళ్ళు పక్షపాతంతో వ్యవహరిస్తున్నారు, జవాబుదారీతనంలో ఓటర్ హక్కుల్ని పరిరక్షించడంలో పూర్తిగా విఫలమైంది ఎన్నికల కమిషన్.
పోలీసు
వ్యవస్థను ఏ విధంగా చూస్తారు సార్?
పోలీస్ వ్యవస్థ అధికార పార్టీ చేతుల్లో కీలుబొమ్మలుగా ఉన్నారు. ఇప్పుడు పార్టీ మారుతుంది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మారిపోతారు. మనం చూసాం కదా, రేవంత్ రెడ్డి గెలుస్తాడని కౌంటింగ్ జరుగుతున్న మధ్యలోనే డీజీపీలు, చీఫ్ సెక్రటరీలు పోయి సలాం కొట్టి వచ్చారు. ఇది పరిస్థితి వాళ్ళది. అందుకని అది పోలీస్ యంత్రాంగం కూడా కరప్ట్ అయిపోయింది. దాన్ని బట్టి మొత్తం పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు.
సరే, మోడీ అధికారంలోకి రాడంటారా ఈసారి?
మోడీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ తగ్గిపోయినాయి. ఎన్నికలు ప్రారంభమైన రోజుకి మొదటి ఫేజ్కి ఏడో ఫేజ్కి రేపు రాబోతుందికి దాదాపు 100% తేడా ఉంది. ఈరోజు దాదాపు వాళ్ళు కూడా మేము వస్తామని చెప్పుకోని పరిస్థితి లేదు. అసలు మోడీ మాటల్లోనే ఆ ఓటు మోత మోగుతున్నది. అది ఆయన ఇప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడటంలా, లేకపోతే ప్రజల గురించి మాట్లాడటంలా, మతం, ముస్లింలు, రిజర్వేషన్లు అవి ఎత్తేస్తాం, ఇవి కలుస్తారు, వాళ్ళు వస్తే మతం అంతా తిరుగుతారు, వీళ్ళు వస్తే మతం, ఇది తప్ప మతం తప్ప ఇంకోటి లేదు. మత రిజర్వేషన్లు ఎత్తేస్తారని, మత రిజర్వేషన్ లేవు భారతదేశంలో, పచ్చి అబద్ధం. మత రిజర్వేషన్ లేవు. ముస్లింలు కూడా బ్యాక్వర్డ్నెస్ మీద ఆధారంగా ఇచ్చారు. రాజేంద్ర సచార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిటీ సిఫార్సు మీద బ్యాక్వర్డ్ కమ్యూనిటీ కింద ఇచ్చారు వాళ్ళకి. మత రిజర్వేషన్లు ఎత్తేయాలంటే హిందువులు కూడా ఎత్తేయాలి కదా. అప్పుడు మత రిజర్వేషన్లు పెడతారు, వీళ్ళు వద్దంటున్నారు. ముస్లింలకు వద్దు, దళిత క్రిస్టియన్లకు వద్దు, ఆదివాసీ క్రిస్టియన్లకు వద్దు, హిందువులు కూడా వద్దంటారుగా. హిందువులు కూడా మతమే కదా. అప్పుడు మతం లేని వాళ్ళు ఎవరని దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో మతానికి చెందిన వాళ్ళు అవుతారు. ముస్లింలు క్రిస్టియన్లకు వద్దంటే హిందువులు కూడా వద్దేగా. మతం రిజర్వేషన్లు వద్దంటే హిందువులు కూడా ఉండవు. రిజర్వేషన్లు క్యాస్ట్ బేస్ మీద, వెనుకబాటుతనం బేస్ మీద ఉన్నాయి. అది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దానికి మతం రంగు పులిమి దాని రిజర్వేషన్ లేకుండా ఎత్తేయాలి. అసలు మొత్తం రిజర్వేషన్లకు వ్యతిరేకం ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ ప్రచారకే కదా ప్రధానమంత్రి ఎత్తేయాలని చూస్తున్నాడు. దానికి ముస్లింలను అడ్డం పెట్టుకున్నాడు అంతే.
సరే, ఇంకోటి, ఇప్పుడు ఉన్న ఎన్డీఏ మిత్రపక్షాలు కొనసాగుతాయా? ఒకవేళ ఎన్డీఏ
ఇండియానా ఎన్డీఏనా? ఎన్డీఏ అంటే మన రాష్ట్రంలో ఇద్దరున్నారు ఎన్డీఏ వాళ్ళు. వాళ్ళు ఏ పూట ఎలా ఉంటారో మనకు తెలియదు. ఇంతకుముందు అంతా డ్యాన్స్ చేసిన వాళ్ళే, నికర స్థిరత్వం వీళ్ళకేం లేదు, అవకాశవాదం. ఎటు గాలి వాటం ఉంటే అటు జంప్ చేస్తారు
ఎవరు అధికారంలో?
అంతే. ఎవరు కేంద్రంలో, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో బలపరచకపోతే వీళ్ళు జైలుకు పోతారు ముందు. ఇంతకుముందు ఆ భయం లేదు, ఇప్పుడు జైలుకు పోయే భయం పట్టుకుంది వీళ్ళకి. ఇద్దరికీ ఉంది భయం, వైఎస్ఆర్కి జగన్కు ఉంది, చంద్రబాబుకు ఉంది. ఇప్పుడు ఇద్దరు బెయిల్ మీద ఉన్నవాళ్లే కదా. ఇప్పుడు బెయిల్ మీద ఉన్న రాష్ట్రం మంది, మన రాష్ట్రమే. వీళ్ళిద్దరిలో ఎవరు ముఖ్యమంత్రి అయినా బెయిల్ మీద ఉన్న రాష్ట్రంగా మారిపోతాం మనం.
Okay, thank you.
ఉంటుంది. అన్నిటికన్నా దురదృష్టకరం ఏంటంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న ఈ సమయంలో ఇట్లాంటి పనులు, ప్రజలకు అనుకూలమైన పనులు చేయాల్సిన ముఖ్యమంత్రి విదేశాలకు చెక్కేశాడు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు విదేశాలకు చెక్కిపోయాడు, వాళ్ళకి ప్రజల సమస్యలు పట్టవు. ఇంకొక నాయకుడు ఎక్కడున్నాడో తెలియదు.
మరి వీళ్ళు ఏ రాజకీయాలంటే ఏంటి? ఎన్నికల రాజకీయాలంటే ప్రజల సంక్షేమమా? రాజకీయాలంటే ఏమిటి? ఎండల్లో మీరు పోయి యూరోప్లో మంచి చలి ప్రాంతాల్లో సేద తీరి వస్తారు. సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి? మీకు పట్టదా సామాన్య ప్రజల పరిస్థితి? అందుకని రాజకీయం అని అంటే ఎన్నికలు కాదు, రాజకీయం అంటే ప్రజల సంక్షేమం, ప్రజలకు బాధ్యత వహించాల్సింది. మా పార్టీ కార్యకర్తలు మేము ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరలా తిరిగి ప్రజల్లో పోతున్నారు, సమస్యలు తీసుకుంటున్నారు, మేము వాళ్ళ తరఫున నిలబడుతున్నాం. మాకు ఓట్లు వేస్తారా లేదా, రేపు గెలుస్తామా లేదా అనే దాని నిమిత్తం లేకుండా మేము ప్రజల పక్షాన్ని నిలబడి ఉన్నాం. మరి మిగతా పార్టీలు ఎన్నికలు అవ్వగానే వాళ్ళ రూట్ మారిపోయింది. రేపు అధికారంలోకి వచ్చినాక ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహిస్తారు, మరలా ప్రతిపక్షం పాత్ర ప్రతిపక్షం, వాళ్ళు వీళ్ళు అవుతారు, బండ్లు ఓళ్ళు అవుతాయి, వాళ్ళు బండ్లు అవుతాయి. ఈ రకమైనటువంటి రాజకీయ వల్ల ప్రజలకేం మేలు జరగదు. ప్రజల తరఫున నికరంగా నిలబడాలి. కాబట్టి ఈ సమస్యల మీద దృష్టి సారించాలని చెప్పి నేను ప్రభుత్వ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాను.